కేవి లక్ష్మి గారు అన్మ్యూట్ చేసుకోండి మ్యామ్.
నమస్తే అండి.
యా మ్యామ్.
నమస్తే.
ఆడిబుల్లా మేడం? ఓకే ఓకే నా పేరు కేవి లక్ష్మి అండి. నేను నన్ను మారుతి గారని తను తను ఇంట్రడ్యూస్ చేశారు. నేను వన్ ఇయర్ బ్యాక్ ఫిబ్రవరి నెలలో జాయిన్ అయ్యానండి. వన్ ఇయర్ వరకు ఆగి అప్పుడు ఎక్స్పీరియన్స్ చేసుకోవాలనుకున్నాను. యాక్చువల్లీ యాక్చువల్లీ నేను జాయిన్ అయింది ఎందుకంటే గ్యాస్ట్రైటిస్, నెక్స్ట్ వెయిట్ లాస్ కోసం మెయిన్ గా నేను జాయిన్ అయ్యాను. ఎవ్రీ మంత్ కూడా వెయిట్ లాస్, వెయిట్ గెయిన్ అయిపోయేదాన్ని. దాని గురించి తనతో చెప్తే మాట్లాడినప్పుడు తను నాకు ఇలా మిమ్మల్ని ఇంట్రడ్యూస్ ఇంట్రడ్యూస్ చేసింది ఈ యోగా. ఫిబ్రవరిలో నేను జాయిన్ అయ్యాను సార్. నేను వర్కింగ్ ఉమెన్. లక్కీగా గురువు గారికి దగ్గరగా ఉన్నటువంటి పిఠాపురం యు కొత్తపల్లి మండలం నాగులాపల్లిలో నేను గెజిటెడ్ హెడ్ మిస్ట్రెస్ గా చేస్తున్నాను. సో నాకు వర్క్ స్ట్రెస్ అయితే కనుక చాలా ఎక్కువ. గెజిటెడ్ హెడ్ మాస్టర్స్ అంటే ఇప్పుడు చాలా ఎక్కువగా ఉంది. ఆ వర్క్ ఇందాక మేడం చాలా వరకు షేర్ చేశారు. ఆ వర్క్ టెన్షన్ నుంచి తగ్గించుకోవడానికి నాకు యోగా చాలా ఉపయోగపడింది. మెయిన్ థింగ్ యోగా జాయిన్ అవ్వకుండా ఉండాలి అనుకుని ఎందుకు అనుకున్నానంటే తను రాత్రి పడుకునేటప్పటికి లేట్ అయిపోయేది, ఉదయం లేవలేకపోయేదాన్ని. లేవలేకపో పోతానేమో అని అనుకునే ఉద్దేశంతో నేను జాయిన్ కాలేదు. కానీ వన్స్ జాయిన్ అయిన తర్వాత మనం అసలు ఆపిందే లేదు. రెండు రోజులు మూడు రోజులు కూడా నేను సెలవు తీసుకోలేదు. ఇంకొక విషయం ఏంటంటే నేను ఇండియా నుంచి ఇప్పుడు యుఎస్కి వచ్చాను. ఇప్పుడు యుఎస్ లో ఉన్నాను. యుఎస్కి వచ్చిన తర్వాత కూడా మానకుండా నేను కంటిన్యూ అవుతున్నాను. ఎందుకంటే యోగా చేయకపోతే అసలు ఏదోలా ఉంటదన్నమాట డే అంతా. యోగా చేస్తేనే ఫ్లెక్సిబిలిటీ ఉంటది, stress relief, main stress relief ఉంటది. ఆ తర్వాత బాడీ అంతా తేలిగ్గా ఉంటది, మన పనులు మనం చేసుకోగలుగుతాం. ఆ నేను వెయిట్ ఫోర్ కేజెస్ తగ్గానండి. ఆ ఫోర్ కేజెస్ కూడా నేను ఎలాంటి డైట్ చేయలేదు, ఎలాంటి అదర్ యాక్టివిటీస్ చేయలేదు. నార్మల్ గానే తింటూ స్వీట్స్, బేకరీ ఐటమ్స్ గురువు గారు చెప్పినట్లు అవి తగ్గించుకునే నేను నార్మల్ గా తగ్గాను. కాబట్టి వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వర్కింగ్ ఉమెన్ కి అయితే స్ట్రెస్ బస్టర్ లేకుండా ఉంటది. తర్వాత మనకి ఏ పని చేయాలన్నా కూడా మంచి థాట్స్, మనం ఇమీడియట్ గా డెసిషన్ తీసుకోవాలనుకోండి, కొన్ని టైంలో మనకి ఆ టెన్షన్ వచ్చి మనం డెసిషన్స్ కరెక్ట్ గా తీసుకోలేం. కానీ యోగా జాయిన్ అయిన తర్వాత అవన్నీ కూడా నేను సాధించగలిగాను. కాబట్టి గురువు గారికి చాలా చాలా thanks. నేను అక్కడి నుంచి వచ్చి ఇక్కడ కూడా నేను కంటిన్యూ అవుతున్నానంటే దాని మీద నేను ఎంత డెడికేటెడ్ గా ఎడిక్ట్ అయ్యాను అనేది మీరు అందరూ కూడా అర్థం చేసుకుని మీరందరూ కూడా జాయిన్ అవ్వాలని కోరుతున్నాను. Thank you sir.
Thank you అండి, ధన్యవాదాలు.